హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. హైదరాబాద్లో విషాద ఘటన చోటు చేసుకుంది. బోడుప్పల్కి చెందిన విజయశాంతి, అలాగే ఆమెకు ఒక కొడుకు కూతురు ఇక్కడే ఉన్నారు. ఆ కొడుకు కూతురు కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ ఒకడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఒకడు చదువుతున్నారు. మరి ఏమైందో తెలియదు కానీ అకస్మాత్తుగా తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో ఏదైతే మనకి చర్లపల్లి నుంచి ఘట్కేసర్ మధ్య రైల్వే స్టేషన్ మధ్య రైల్వే ట్రాక్ మీద వీళ్ళు ముగ్గురి మృతదేహాలు లభించడం జరిగింది. సో ఈ ముగ్గురు మృతదేహాలు చూసిన గూడ్స్ లోకో పైలట్ ఎవరైతే ఉన్నారో వాకీ టాకీ ద్వారా పోలీసులకు సంప్రదించడం జరిగింది. పోలీసుల ఆరా తీగా ఇది ఆత్మహత్యగా దీన్ని చిత్రీకరించారు. మొత్తానికి వీళ్ళు నిజంగా ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకంటే పిల్లలు ఒకరు inter second year, inter first year ఒకరు చదువుతున్నారంటే ఆ మాత్రం వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఒక మదర్ సూసైడ్ కానీ తీసుకొని వెళ్ళినా సరే వాళ్ళు భయపడైనా సరే వాళ్ళ తల్లిని వెనక్కి తీసుకొని వచ్చి రక్షింపగలిగే ఇది ఉంటుంది. కానీ అయినా సరే ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది? ఎవరైతే విజయశాంతి ఉన్నారో వాళ్ళ భర్త నెల్లూరులో ఉద్యోగం చేస్తున్నారు. మరి భర్త ఉద్యోగం నెల్లూరులో చేస్తున్నారు కాబట్టి బై మిస్టేక్ వీళ్ళు ట్రైన్ నుంచి ఏమైనా జారి పడ్డారా? లేదంటే జారి పడితే ఒక్కరు పడతారు, లేదంటే ఇద్దరు పడతారు. కానీ ముగ్గురు రైల్వే ట్రాక్ మీద ఉండడం అనేది ఏదో సంథింగ్ జరిగింది అనిపిస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా సూసైడ్ అయినా, అసలు సూసైడ్ అయితే ఒకవేళ ఆ సూసైడ్కి గల కారణాలు ఏంటి? అసలు భర్త నెల్లూరులో ఉండగా వీళ్ళు బోడుప్పల్లో ఎందుకు నివసిస్తున్నారు? ఆ బోడుప్పల్లో వీళ్ళు ఎప్పటి నుంచి నివసిస్తున్నారు? అసలు సూసైడ్ చేసుకోవడానికి రీజన్ ఏమైనా ఉందా? భర్త నెల్లూరులో ఉండగా వీళ్ళిద్దరి మధ్యన పరస్పరం ఏమైనా గొడవలు అయ్యాయా, లేకపోతే ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఏదేమైనా కానీ నిజంగా ఇది ఆత్మహత్య చేసుకున్నారా, లేదంటే దీని వెనుక ఎవరైనా హస్తం ఉందా, ఏం జరిగి ఉంటుంది వీళ్ళ ముగ్గురు మధ్య, వీళ్ళ ముగ్గురికి ఏం జరగడం వల్ల వీళ్ళు రైల్వే ట్రాక్ మీద ఇలా సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది అనేది అయితే పోలీసులు ప్రెసెంట్ ఆరా తీస్తున్నారు. ఏదేమైనా కానీ ఒక రైల్వే ట్రాక్ మీద వెళ్ళి సూసైడ్ చేసుకున్నారంటే ఈ సంథింగ్ ఏం జరిగి ఉంటుంది అనే కోణంలో అయితే పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఈ ఘటన అనేది మనకి ఈ రోజు తెల్లవారుజామున మనం చూసుకున్నట్లయితే 2:30 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని అయితే చెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఎప్పుడు సూసైడ్ చేసుకున్నారు అనేది తెలియదు కానీ ప్రెసెంట్ ఆ 2:30 గంటల సమయంలో రైల్వే ట్రాక్ పైన పడి ఉండడం ఆ మృతదేహాల్ని చూసి ఆ గూడ్స్ యొక్క లోకో పైలట్ ఎవరైతే ఉన్నారో అతను వాకీ టాకీ ద్వారా పోలీసులకి సమాచారం ఇవ్వడం జరిగింది. సో పోలీసుల సమాచారం అందిన వెంటనే అక్కడికి చేరుకోవడంతో వీళ్ళు ఒకే ముగ్గురు ఒకటే ఫ్యామిలీ అని గుర్తించడం జరిగింది. ఏదేమైనా మొత్తానికి చూసుకున్నట్లయితే తల్లి మరియు కొడుకు కూతురు అయితే ఈ ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్తున్నారు. మరి తండ్రికి ఈ మ్యాటర్ తెలుసా, లేకపోతే తండ్రి వల్ల ఏమైనా గొడవలు అవ్వడం వల్ల ఇలా జరిగిందా ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అసలు ఈ సూసైడ్ వెనుక మిస్టరీ ఏముంది ఏంటి అనేది అయితే తేలాల్సి ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.